అందరికీ నమస్కారం. ఈరోజు నా డైరీఫార్మ్లో ఒక పూట వర్క్ ఎలా ఉంటుంది అనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే మొదటగా నా డైరీఫామ్కి రాగానే నేను సూపర్ నేపియర్ గడ్డి కోస్తాను. అంతకన్నా ముందు పొద్దున టైంలో పాలు పితికి ఆవులకు గడ్డేసి దానాలు పెట్టి ఇంటికైతే వెళ్ళిపోతాను. మధ్యాహ్నం టైంలో వచ్చిన తర్వాత ఇట్లా సూపర్ నేపియర్ గడ్డి కోసి ఆవులకైతే ఇస్తాను. అయితే ఈ సూపర్ నేపియర్ గడ్డి బ్రష్ కట్టర్తో కోస్తాను. వర్షాకాలం కాబట్టి నేను ఆవులను బయట మేపుతాను. అందుకే ఈ సూపర్ నేపియర్ అనేది కొంచెం ముదిరిపోయింది. ఇది కోయకపోతే ఇంకా సమస్య అవుతుంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ కోతకు రావడానికి అవకాశం ఉండదు. సో అందుకే నేను ప్రతిరోజు ఇట్లా ఆవులను మేపడానికి వెళ్ళే ముందు ఈ సూపర్ నేపియర్ గడ్డి బ్రష్ కట్టర్ తోటి కోసి కూడేసి నేను ఇట్లా మోపులాగా గట్టి అయితే తీసుకెళ్తాను. అయితే ఈ సూపర్ నేపియర్ గడ్డి బాగా ముదిరిపోయింది, బరువు కూడా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే కట్ చేయకపోతే మళ్ళీ నెక్స్ట్ కోతకు రాదు కాబట్టి నేను కట్ చేసి అయితే నేను ఇట్లా ఆవులకి ఇస్తాను. ఆవులను మేపడానికి వెళ్ళే ముందే నేను సూపర్ నేపియర్ గడ్డి కట్ చేసి ఇట్లా కూడేసి మోసుకొని వచ్చి చాప్ కట్టర్ ముందు అయితే వేస్తాను. వేసిన తర్వాత కుట్టి కొట్టడం జరుగుతుంది. ఇది మోసుకురావడానికి చాలా ఇబ్బంది అయితే అవుతుంది. నేను దాన్ని ఎందుకు ఇట్లా చేస్తున్నా అంటే మనకి ఇంకో ఆప్షన్ లేదు, ట్రాక్టర్ కానీ ఇంకా హెల్ప్ లేదు కాబట్టి నేనే ప్రతిరోజు ఇట్లా మోసుకొని వచ్చి ఆవులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సూపర్ నేపియర్ అనేది ముదిరిపోవడం వల్ల ఆవులు కూడా కొంచెం ఇష్టంగా తినడానికి ఉండవు, కానీ ఒక 70-80% అయితే తింటాయి. ఎందుకంటే మేపుతా కాబట్టి. నా డైరీఫామ్కి వచ్చాక కొన్ని లేగదూడలు అనేవి బయట ఉంటాయి, కొన్ని ఆవులు వచ్చేసి లోపల ఉంటాయి. లోపల కట్టేయడం జరుగుతుంది ఆవులన్నింటినీ. ఇప్పుడు నేను లోపలికి రాగానే ఆవులన్నింటిని ఏం చేస్తానంటే ఇడుస్తాను, ఇడిచి బయటికి కొడతాను. చూడండి, మేపుకొని వస్తాను. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నేను మీకు ఇప్పుడు నా లేగదూడలు చూడండి, కొన్ని లేగదూడలు బయట కూడా ఉన్నాయి, అది చూపిస్తా. ఎందుకంటే వీటిని బయట వదిలేస్తా. రండి, ఎట్లా వస్తాయి చూడండి లోపలికి, బయట వెయిట్ చేస్తున్నాయి. ఇవి ఆల్రెడీ పొద్దుంతా తిరిగేస్తున్నాయి. రండి లోపలికి రండి. దా దా. ఈ లేగదూడలు బయట మొత్తం తోటలో మేస్తూ ఉంటాయి. కొంచెం నేను మధ్యాహ్నం టైం వచ్చేసరికి వీటిని లోపల కట్టేస్తా, పాలు ఇచ్చేది. సో దా. ఇంకొన్ని లేగదూడలు కూడా బయట లోపల బయట పెద్దగా తాడు పెట్టి కట్టేస్తా. తాడు పెట్టి కట్టడమే జరుగుతుంది. ఇక ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చూసారా, ఇట్లా ఆవులనైతే కట్టడం జరుగుతుంది. ఈ లేగదూడలు రెండు బయటగా ఇడిచి కొడతాను. ఇడిచి కొడితే ఏమవుతుందంటే రెండు పెద్ద లేగదూడలు చూసుకుంటా ఈ లేగదూడలు ఇక్కడనే తోటలో మేసుకుంటా అయితే ఉంటాయి ఇవి. వీటిని నీళ్ళు ఆపి మళ్ళీ పెద్దవాళ్ళతో పాటు వీటిని మేపడానికి తీసుకెళ్తాను.
ఇవి కూడా నీళ్ళు తాగుతాయి. నీళ్ళు తాగిన తర్వాత వెళ్ళిపోతాయి. ఆవులన్నీ పొద్దున 7 గంటలకు ఆవులను అన్నింటిని కట్టేసి వెళ్ళిపోయాను. కట్టేసిన తర్వాత ఇట్లా ఆవులన్నీ నేను మధ్యాహ్నం 12 గంటలకు వచ్చిన తర్వాత ఇట్లా ఆవులన్నీ అయితే బయటకు వదులుతా. వాటికి దామిస్తే నీళ్ళు తాగుతాయి, లేదంటే ఏం చేస్తాయంటే కొంచెం అట్లా దురుగులాడుకుంటూ వామప్ చేసినట్టు తిరుగుతూ ఉంటాయి. నేను ఈలోపు ఏం చేస్తాను అంటే కొంచెం కుట్టి కొట్టి ఘాటిలో వేస్తా. ఘాటిలో వేసిన తర్వాత మళ్ళీ సాయంత్రానికి వాటికి రెడీ అవుతుంది కాబట్టి ఇంకా నాకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే నా కుట్టి కొట్టే చూపిస్తాను నేను. మనం డైరీఫార్మ్లో ఎప్పుడైతే కుట్టి కొట్టుకుంటామో ఆ కుట్టి కొట్టుకునే ముందు ఈ మిషన్ ఏదైతే ఉంటుందో దాన్ని క్లీన్ చేసుకోవాలి. దానికి కొంచెం డస్ట్, కొంచెం మన్ను కూడా ఉంటుంది. క్లీన్ చేసుకున్నప్పుడే ఆ బ్లేడ్లు కూడా షార్ప్గా పట్టుకోవాలి. పట్టుకుంటేనే మనకి కుట్టి అనేది నీట్గా రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను ప్రతిరోజు ఇట్లా కుట్టి కొట్టుకునే ముందు ఇట్లా తెరిచి దానికైతే సెటప్ చేసి పెడతాను. మనము కుట్టి కొట్టుకునే ముందు ఇట్లా నేను నా డైరీఫార్మ్లో అయితే ఒక రేక్ అయితే పెట్టుకుంటా అడ్డము. నేను కుట్టి కొట్టేటప్పుడు ఆ కుట్టి అనేది కింది నుంచి వచ్చే ద్వారంలో కొంచెం బయటికి ఎక్కువ చిమ్ముతుంది కాబట్టి నేను ఒక రేక్ అయితే అడ్డం పెట్టి ఇట్లా కుట్టి అయితే కొట్టుకుంటాను. ఆ కుట్టి కొట్టుకునేటప్పుడు మనం బ్లేడ్లు అయితే షార్ప్ పట్టుకున్నప్పుడే మనకు నీట్గా వస్తుంది. ఇట్లా నీట్గా వచ్చినప్పుడే ఆవులు తినడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకే నేను ఇట్లా కుట్టి కొట్టుకుంటాను ప్రతిరోజు. కుట్టి కొట్టిన తర్వాత నేను కొట్టిన కుట్టిని తీసుకెళ్ళి ఆవులకైతే ఇస్తాను. అయితే మనం ఆవులని ఇడ్చుకొని మేపడానికి ముందే ఈ పని చేసుకోవాలి. ఆవులు వచ్చేసరికి సాయంత్రం అవుతుంది కాబట్టి మనకు పని చేసుకోవడానికి అవకాశం ఉండదు. పాలిచ్చే ఆవులు ఏవైతే ఉంటాయో ఈ వర్షాకాలంలో బయట మేపుతాను కాబట్టి పాలిచ్చే ఆవులకు మాత్రమే ఈ పచ్చిగడ్డిని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను. అయితే నేను ఆవులను మేపడానికి ముందు ఈ పేడ కూడా ఉంది, పేడ తీయాలి, అది కూడా చూపిస్తాను. అయితే పేడ తీయడానికి నా డైరీఫార్మ్లో నేను ఈ తోపుడు బండిని అయితే ఉపయోగిస్తాను. దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. మనం పేడ తీసుకోవచ్చు, సూపర్ నేపియర్ గడ్డి కూడా కోసుకొని తీసుకొని రావచ్చు. ఇట్లా ప్రతిరోజు నేను నా డైరీఫామ్కి రాగానే నేను చేసే పని ఏంటంటే ఆవులను అన్ని ఇడిచి బయటకు కొడతాను. కొట్టిన తర్వాత లోపల ఉన్న పేడని ఇట్లా తీస్తాను. తీసి మొత్తానికి ఇట్లా ఆవులను అయితే బయటికి కొట్టేసాను కాబట్టి పేడ మొత్తం తీసి ఆవులకి పెంటలో అయితే వేయడం జరుగుతుంది. వర్షాకాలం ఉన్నప్పుడు షెడ్ కూడా కడిగి పెట్టుకుంటే మనం వచ్చేసరికి నీట్గా అయితే అవుతుంది. సో మొత్తానికి అయితే ఆవులను ఇడిచి నేను బయటికి మేపడానికి అయితే తీసుకెళ్తున్నా. ఇలా పొద్దున్న నుంచి పాలు వెతికిన తర్వాత నేను మధ్యాహ్నం వచ్చి ఇట్లా ఆవులను ఇడిచి అయితే ప్రతిరోజు ఇట్లా మేపడానికి తీసుకెళ్తా. వర్షాకాలం చలికాలము ఆవులను మేపడానికి అయితే మా దగ్గర ప్రాబ్లం అయితే ఉండదు. ఏవైతే ఆవులు కొన్ని ఇబ్బంది పెడతాయో వాటికి కొంచెం కాలుకు మెడకు పెడతాను తాడుతోటి. ఎందుకంటే అవి ఎక్కడ పడితే అక్కడ పరిగెత్తుతుంటాయి, చాలా ఇబ్బంది అయితే అవుతుంటాయి. ఆవులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చూసుకోవడానికి నేను ఒక్కనే ఉన్నా, సో అందుకే కొంచెం సమస్య అయితే ఉంటుంది. సో ఏవైతే ఆవులు ఇబ్బంది పెడతాయో వాటికి మెడకట్ట పెట్టి కొన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే మొత్తానికైతే ఇట్లా తోటలోకి అయితే ఆవులను తీసుకెళ్తున్నా. ఇడవడమే ఆవులన్నీ తోటలోకి ముందుగా పరిగెత్తుతాయి. అయితే కొన్ని లేగదూడలు మాత్రము చిన్న డైరీఫామ్లోనే కట్టేసిన, ఎందుకంటే వాటిని కూడా ఆవులతో పాటు తీసుకెళ్తే అవి పాలు తాగి మనకు సాయంత్రం పాలు ఇవ్వడానికి అవకాశం ఉండదు. అది కాక అవి చిన్న ఉన్నాయి కాబట్టి అలసిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకే లేగదూడలు నేను తీసుకురాలేదు బయటికి మేపడానికి. ఇప్పుడైతే ఈ ఆవులన్నీ ఇంకా ఒక్కొక్కటి లోపలికి వెళ్తున్నాయి. ఈ వర్షాకాలంలో నాకైతే ఆవులను మేపడానికి అయితే ఏ సమస్య లేదు. ఇట్లా ప్రతిరోజు నేను ఆవులను ఇడిచి అయితే మేపుతూ ఉంటాను. పచ్చిగడ్డి అయితే చాలా బాగా పెరిగింది. అయితే వర్షాకాలం మొదట్లో పచ్చిగడ్డి మొలిచినప్పుడు ఈ గడ్డి అయితే బాగా తింటాయి. కొంచెం మధ్యలో వచ్చేసరికి గడ్డి మొత్తం అయిపోతుంది కాబట్టి ఆవులు మేయడానికి ఇబ్బంది ఉండదు, ఇబ్బంది అయితే అవుతుంది. అందుకే మనం కొంచెం గ్యాప్ ఇచ్చి ఆవులను మేపుతూ ఉండాలి. ఎందుకంటే మా దగ్గర మేయడానికి లిమిటెడ్ ఏరియా ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్న రోజుల్లో బయట మేపడానికి పెద్దగా అవకాశం లేదు. ఎవరి పొలంలో వాళ్ళే మేపుకోవాలి. ఒకప్పుడు బయట బీడు భూములు ఉండి ఆవులు మేయడానికి అవకాశం ఉండేది. అందుకే ఇప్పుడు అవకాశం లేదు, మన పొలంలో మనమే మేపుకోవాలి. సో అందులో కూడా మనకి అంతర పంట వేరే పంటలు ఏ వేసినా చాలా ఇబ్బంది అవుతుంది ఆవులను మేపడానికి. అందుకే మా దగ్గర తోట ఉన్నప్పుడు ఈ అవకాశం ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకుంటున్నాను. నేను ఈ వీడియోని వర్షాకాలం స్టార్టింగ్లో తీశాను. ఇప్పటివరకు నేను అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే నాకు సమయం కుదరలేదు, వర్క్ లోడ్ ఎక్కువ అవడం వలన. అయితే మామిడి తోటలకు ఆవులను ఇడిచినప్పుడు మనకి మధ్యాహ్నం టైం అయ్యేసరికి మామిడి చెట్లకు కాయలు అన్నీ తెంపిన తర్వాత అక్కడక్కడ కొన్ని మామిడికాయలు అయితే ఉంటాయి. ఆ మామిడికాయలు ఉన్నప్పుడు మనకి కొంచెం అవి ఇట్లా కనబడినప్పుడు నేను వాటిని ఆవులను ఒక పక్క మేపుకుంటా చెట్టుకి మామిడికాయ కనబడితే దానికి కింద అయితే దాన్ని తెంపాను, రాయితో కొట్టి దొరికింది ఒకటి మధ్యాహ్నం టైంలో తినడానికి. ఇట్లా మామిడికాయ అయితే ఆవులను మేపుకుంటా నేను సరదాగా అయితే గడుపుతున్నా. మనం ఎక్కడ ఉంటే అక్కడ సంతోషంగా ఉండడానికి మనం మలుచుకోవాలి. అయితే నేను ఇట్లా ఆవులను మేపుకుంటూ ఉంటే ఆవు కూడా నా దగ్గరికి వచ్చి మామిడికాయ తినడానికి అయితే నా వెంట పడుతుంది. సో దాన్ని చూసి నాకు కూడా కొంచెం అంటే నేను తింటున్నా కాబట్టి అది ఎలాగో గడ్డి మేస్తుందని చెప్పేసి నేను తింటున్న మామిడికాయ తీయలేదు. అయితే ఇంకో మామిడికాయ దొరుకుతుంది, ఆ మామిడికాయ ఈ ఆవుకి ఇస్తాను. మామిడికాయలు తోటలో అప్పుడప్పుడు కనబడుతూ ఉంటాయి కాబట్టి ఎక్కడైనా పండ్లు కాయలు ఉన్నా మ్యాక్సిమం కాయలు తెంపుకునే తింటాను. పండ్లు తింటే మనకి వర్షాకాలంలో పురుగులు ఉంటాయి. సో ఇట్లా ఆవులు కూడా నా దగ్గరకు వచ్చి మామిడికాయ తినడానికి అయితే అవి ఇష్టపడుతున్నాయి. సో అవి నేను తింటుంటే నా దగ్గరకు వచ్చినాయి కాబట్టి అవి ఒక పక్క మేస్తుంటే ఆవులు, నేను మా తోటలో మామిడికాయలు వెతుకుతున్నా చెట్లకి, ఎక్కడైనా కనబడితే వాటిని కోసుకొచ్చి ఆవులకి ఇద్దామని నేనైతే ప్రయత్నిస్తున్నా. ఆవులు అయితే ఒక పక్క మంచిగా మేస్తున్నాయి. నేను కూడా ఆవులను చూసుకుంటా కూర్చుంటా నేను మామిడి చెట్లకు మామిడికాయలు అయితే వెతుకుతున్నా. చూడండి, ఆవులు అయితే చాలా మంచిగా అయితే మేస్తున్నాయి. నాకు ఇట్లా ఆవుల దగ్గర మేపుతుంటే ఒక సైడు మామిడికాయలు అయితే కనబడ్డాయి. ఈ వేపాకు కూడా తింటాయి ఆవులు. మనం ఆవులను బయటికి ఇచ్చినప్పుడు అన్ని రకాల పచ్చిగడ్డి కాకుండా చెట్ల ఆకులు కూడా తింటాయి, మామిడికాయలు కూడా తింటాయి ఆవులు. అయితే మామిడికాయలు తినేటప్పుడు మనకి లోపల ఉన్నటువంటి టెంక కూడా ఆవులు వదిలేయడం జరుగుతుంది. వదిలిన తర్వాతనే మామిడికాయ పైన ఉన్నటువంటి తోలు కానీ ఆ గుజ్జు కానీ తినడం జరుగుతుంది. వాటికి కూడా కొంచెం స్పృహ ఉంటుంది. అయితే నాకు మామిడికాయ కనబడింది. మామిడికాయ కింద పడితే ఎక్కడ పగిలిపోతుందని నేను చెట్టుకి రాయితోటి కొట్టి దాన్ని కింద పడిపోకుండా క్యాచ్ కూడా పట్టుకున్నా. చూడండి, మామిడికాయ నేను ఈ దొరికిన మామిడికాయని నేను ఇందాక నేను తిన్నప్పుడు ఏ ఆవులైతే నా దగ్గరికి వచ్చినాయో వాటికి ఇవ్వడానికి నేను పిలుస్తున్నా, అది రావట్లేదు. ఎందుకంటే మామిడికాయల సీజన్ అయిపోయింది కాబట్టి ఎక్కడన్నా అక్కడొకటి ఇక్కడొకటి ఉంటాయి. అవి చెట్ల పైన ఉన్నప్పుడు నేను రాళ్ళతోటి కొట్టి తింటుంటే అవి ఆవులు ఇంతకుముందు వచ్చిన్నాయి కాబట్టి అవి ఆవుకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా, ఆవు రావట్లేదు. ఎందుకంటే అది గడ్డి తినడంలో బిజీగా ఉంది. ఇంకో ఆవు వస్తుంది. నేను తినేటప్పుడు నా దగ్గరకు వచ్చిన ఆవు కాకుండా వేరే ఆవు వస్తుంది చూడండి. ఈ ఆవుకు కూడా నేను మామిడికాయ ఇస్తాను. చూడండి, అది నా చేతిలో ఉన్న మామిడికాయ చూసి నా దగ్గరకు వచ్చి గడ్డి మేయకుండా మామిడికాయ తినడానికి అయితే వచ్చింది. ఇట్లా మనం ఎక్కడుంటే అక్కడ మనం సంతోషంగా గడపడానికి ప్రయత్నం చేయాలి. ఈ ఆవు నేను అనుకున్న ఆవు కాకుండా వేరే ఆవు వచ్చింది, అందుకే కొంచెం ఈ ఆవు కూడా మామిడికాయని ఇచ్చాను. అట్లా సరదాగా మామిడికాయ దానికి ఇస్తే అది మొత్తం లాకెళ్ళడానికి ప్రయత్నం చేసింది. సో కొంచెం మామిడికాయ ఇంతకుముందు ఉన్న ఆవు ఏదైతే నా దగ్గరికి రావడానికి ప్రయత్నం చేసిందో ఆ ఆవుకి ఇద్దామని నేను ఆవుని పిలిచాను. సో ఇంకో ఆవు కూడా దానికోసం తినడానికి పోటీ పడుతుంది. సో మొత్తానికైతే ఆవుకి మామిడికాయ ఇచ్చాను, ఆవు అయితే తింది. సో ఇట్లా నేను నా తోటలో ఆవులను మేపుకుంటూ అయితే ఉన్నా. నాకు ఇంతకుముందే నేను మామిడికాయలు తెంపి పెట్టిన, ఆ తెంపి పెట్టి చెట్ల మీద అయితే పెట్టడం జరిగింది. ఇవి కొంచెం మామిడి పండు దశలో ఉంది కాబట్టి ఎప్పుడైనా నాకు మధ్యాహ్నం టైంలో ఆకలిస్తే ఈ మామిడి పండ్లు తింటాను. అలాగే మనకి తోటలో ఎలాగో ఉన్నాం కాబట్టి ఎక్కడైనా కాయలు కనబడితే నేను వాటిని రాళ్ళు తీసుకొని కొట్టి వాటిని అన్ని కలెక్ట్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఇంకా మనకి అవి పడిపోతే పండ్లు అయ్యి పురుగులు అవుతాయి. కాయ దశలో ఉన్నప్పుడే తినాలి. ఈ వర్షాకాలం వచ్చే టైంలో కూడా మనకి మామిడికాయలలో పండ్లు ఏవైతే ఉంటాయో వాటిలో పురుగులు వస్తున్నాయి. సో ఒక పక్క ఆవులు మేపుకుంటా నేను ఇట్లా మామిడికాయలు ఎక్కడైనా కనబడితే వాటిని అయితే రాలుపుతున్నా.
చూడండి, నాకు ఒకటైతే మామిడికాయ దొరికింది. ఇవి మా ఆవులు కనబడట్లేదు, మామిడి పండ్లు ఇద్దాం, కాయలు ఇద్దామంటే. సో మొత్తానికైతే అవి ఇలా మధ్యాహ్నం టైం అయింది. నేను తెచ్చుకున్న భోజనం కూడా చేస్తున్నా. ఇట్లా భోజనం చేసుకుంటా ఆవులను అయితే మేపుతున్నా. ఒక పక్క ఆవులు మేస్తున్నాయి, నేను కూడా వాటిని చూసుకుంటా ఒక పక్క కొట్టేసి భోజనం అయితే చేస్తున్నా. ఇట్లా మనం ఆవులను మేపుకుంటా మధ్యాహ్నం టైంలో భోజనం చేస్తే చాలా మంచిగా ఉంటుంది. సో అది అనుభవిస్తేనే తెలుస్తుంది. సో మొత్తానికైతే ఆవులన్నీ బాగా మేసినాయి. సాయంత్రం టైం కూడా అవస్తుంది. అయితే మనం ఆవులను ఎంత మేపినా కూడా మనం పెంచుకున్న గడ్డి ఆవుల కోసం ఏదైతే ఉంటుందో అటు తిరిగి ఇటు తిరిగి ఆ గడ్డి మేయడానికే పరిగెత్తుతుంటాయి. మనం ఎంత ట్రై చేసినా అవి కుదురుగా ఉండడానికి ప్రయత్నం చేయవు. మనం ఆవుల కోసం పెంచుకున్న గడ్డి చూడండి, ఇవి వచ్చి దాదాపు సొప్ప దగ్గరికి వచ్చినాయి. ఇట్లా పడడానికి వచ్చినప్పుడు నేను వాటిని అయితే కొట్టడానికి అయితే వచ్చిన. ఈ గడ్డి మనం ఆవులు పొద్దంతా మేసిన తర్వాత ఇది బుల్లు ఎద్దు అన్నట్టు పచ్చిగడ్డి ఎక్కడైతే ఉంటుందో రోజు ఇట్లా పరిగెత్తుకుంటూ వస్తుంది కాబట్టి దానికి తాడు అయితే కాలుకు మెడకు పెట్టిన ఊరికే పరిగెత్తుతుందని. సో ఈ గడ్డి మొత్తం పేరగడ్డి, సూపర్ నేపియర్ గడ్డి రెండు ఆవుల కోసం అయితే పెంచుకుంటున్నాను నేను. ఇక్కడ ఈ మామిడి తోటలో ప్రతిరోజు నేనైతే ఇట్లా ఆవులనైతే మేపుతుంటా. సో మొత్తానికైతే ఆవులు ఇక్కడ పచ్చిగడ్డి మేయడానికి వచ్చినాయి కాబట్టి తోటలో ఉన్న గడ్డినే మేపుతున్నా. నేను ఆవుల కోసం పెంచిన గడ్డి అది కోసి ఆవులకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి నేను వాటికి ఇవ్వను. ఎప్పుడైనా ఆవులని బయటికి ఇడిచి మేపకపోతే ఆ పచ్చిగడ్డి ఆవులకు కోసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే సాయంత్రం కూడా అవ్వొస్తుంది, ఆవులను అన్నీ తీసుకెళ్లే సమయం అయితే అవుతుంది. సో ఇట్లా ఆవులన్నీ మేసిన తర్వాత కూర్చుంటాయి కూడా ఎక్కువసేపు మేస్తే. సో అందుకే నేను ఆవులని ఎప్పుడైతే దాదాపు ఒక 3-4 గంటలు అయితే ఖచ్చితంగా మేపుతాయి ఇట్లా తోటలో. సో మనకి ఇట్లా ఆవులు మేసినప్పుడు మనకు చాలా సంతోషంగా అయితే ఉంటుంది. నాకైతే అవకాశం ఉంది ఆవులను అయితే మేపడానికి. సో ఆవులు అయితే చాలా సంతోషంగా అయితే మేస్తున్నాయి. మనం ఇట్లా ఆవులను ఎప్పుడైతే బయట మేపుతామో మనకి తోట ఉంది కాబట్టి చెట్ల కింద పడ్డ మామిడి పండ్లు తినడానికి కుందేళ్ళు, నెమళ్ళు, పాములు కూడా తిరుగుతూ ఉంటాయి. మనం జాగ్రత్తగా ఉండాలి. సో ఆవులన్నీ మేయడం అయిపోయింది. నేను వాటిని అన్నిటిని డైరీఫామ్కి చిన్న చిన్నగా తీసుకెళ్తున్నా. సో అవి బాగా కడుపు నిండా మేసినప్పుడు ఎక్కువ పరిగెత్తవు, నిదానం అయితే వెళ్తాయి. ఇట్లా చిన్నగా dairyfarm సైడ్ అయితే ఆవులను కొడుతున్నా. సో సమయం అయిపోయింది, ఇంకా వాటిని కట్టేసి నేను ఇంకా పాలు పితకాలి కాబట్టి మొత్తానికి అయితే వీటిని డైరీఫామ్కి తీసుకెళ్తున్నా. సో అది ఫ్రెండ్స్, ఇట్లా ఆవులను మేపి నేను ఈరోజు నా dairyfarm దగ్గరికి తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను ఆవులను అన్నీ కట్టేసిన తర్వాత పాలు పితుకుతాను. సో నేనైతే ఫస్ట్ నుంచి మీకు ఒక రోజు హాఫ్ డే ఎలా గడుస్తుంది అనేది మీకు చెప్పే ప్రయత్నం అయితే చేశాను. మీకు కనుక వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.